కూర్చొని ఉండగా అకస్మాత్తుగా అతని చేతిలోంచి పుస్తకం పడిపోయింది. అతను ఒక పక్కకు పడిపోయాడు. కంగారుగా అతన్ని ఊపి లేపడానికి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ సమయంలో అత్యవసర సహాయం అవసరమైంది. లక్ష్మణ్ గారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఈరోజు అంశం బ్రెయిన్ స్ట్రోక్కు ప్రథమ చికిత్స, First aid for brain stroke. మెదడుకు రక్తాన్ని తీసుకువెళ్లే నరాలు మూసుకుపోయినప్పుడు లేదా నరాలు చిట్లి మెదడులో రక్తస్రావం జరిగినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ సంభవిస్తుంది. మూసుకుపోవడానికి కారణం రక్తం గడ్డకట్టడం కావచ్చు. స్ట్రోక్ వల్ల మెదడులోని కొంత భాగం దెబ్బతింటుంది. దెబ్బతిన్న భాగం ఏ పనిని నియంత్రిస్తుందో ఆ పని ఆగిపోతుంది. బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు చూద్దాం. శరీరం యొక్క పాక్షిక పక్షవాతం. చేతులు లేదా కాళ్ళు పనిచేయడం మానేస్తాయి. వ్యక్తి మాట్లాడలేడు. ఒక కంటిలో చూపులో అస్పష్టత లేదా కనిపించకపోవడం. సరైన కారణం లేకుండా ఆకస్మికంగా తీవ్రమైన తలనొప్పి, తల తిరగడం, తడబడటం లేదా ఏ కారణం లేకుండా అకస్మాత్తుగా పడిపోవడం. బ్రెయిన్ స్ట్రోక్ చాలా తీవ్రమైన పరిస్థితి. దాని లక్షణాలను గుర్తించడానికి మరియు సరైన ప్రథమ చికిత్స అందించడానికి ఉపయోగపడే ఫాస్ట్ FAST. F అనగా ఫేస్, ముఖం ఒక వైపుకి వాలిపోవడం.
पापा स्माइल, स्माइल करना, स्माइल।
ఇలా బాధితుణ్ణి నవ్వమని అడగండి.
पापा स्माइल करो आप, स्माइल।
వారు నవ్వడానికి ప్రయత్నించినప్పుడు ముఖం ఒక వైపుకు వంగి ఉంటుంది. ఏ అనగా ఆర్మ్స్.
हाथ ऊपर करना, ऐसे हाथ ऊपर करो पापा, हाथ ऊपर करना,
బాధితుణ్ణి రెండు చేతులను పైకి ఎత్తమని చెప్పండి. వారు చేతులను పైకి లేవడంలో ఇబ్బంది లేదా ఒక చెయ్యిని మరొక దానికంటే తక్కువగా పైకి లేపగలుగుతారు.
ऊपर करना।
చేతిలో బలహీనత కూడా స్ట్రోక్ యొక్క లక్షణం. ఎస్ అంటే స్పీచ్.
पापा अपना नाम बताइए, कैप्टन लक्ष्मण थापा बताइए, पापा नाम बताइए अपना।
ఒక సాధారణ వాక్యాన్ని చెప్పి బాధితుడిని దానిని చెప్పమని అడగండి. చెప్పినది స్పష్టంగా లేదు లేదా చెప్పినది అర్థం కాకపోవడం. టీ అనగా time. Time to act fast. దీని అర్థం సమయం చాలా విలువైనది మరియు తక్షణ సహాయం అవసరం. పైన పేర్కొన్న ఏవైనా లక్షణాలను మీరు గమనించినట్లయితే వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు చేయండి. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ప్రతి క్షణం విలువైనది. మొదటి గంటలోనే రోగికి సరైన చికిత్స అందితే మెదడులోని ప్రభావిత భాగాన్ని కాపాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఒకవేళ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన 3 గంటల తర్వాత రోగి వస్తే చికిత్స యొక్క ప్రయోజనం చాలా తక్కువగా ఉంటుంది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు రోగికి ప్రథమ చికిత్స ఎలా అందించాలో చూద్దాం. మీకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని అనుమానం వస్తే వెంటనే అంబులెన్స్కు కాల్ చేయండి. దానికోసం 108 108 లేదా 112కు కాల్ చేయండి. కాల్ చేసినప్పుడు స్పష్టమైన సమాచారం ఇవ్వండి. రోగి బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్నారని చెప్పండి. సమయం వృధా కాకుండా వీలైతే మీరే రోగిని పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. సిటీ స్కాన్ మరియు ఎంఆర్ఐల సౌకర్యం ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. రోగిని చిన్న నర్సింగ్ హోమ్ లేదా డాక్టర్ దగ్గరికి తీసుకువెళితే సమయం వృధా అవుతుంది. రోగి స్పృహలో ఉంటే ఈ విధంగా ప్రథమ చికిత్స అందించండి. రోగిని సౌకర్యవంతమైన విశ్రాంతి స్థితిలో ఉంచండి. తల మరియు భుజాల కింద దిండు పెట్టి మద్దతు ఇవ్వండి. బట్టలు బిగుతుగా ఉంటే వాటిని వదులుగా చేయండి. రోగి సరిగ్గా శ్వాస తీసుకుంటున్నారని నిర్ధారించుకోండి. తినడానికి లేదా త్రాగడానికి ఏమీ ఇవ్వకండి. స్ట్రోక్ తర్వాత చాలాసార్లు బాధితులు మింగలేకపోవచ్చు. స్ట్రోక్ లక్షణాలు ప్రారంభమైన సమయాన్ని నోట్ చేసుకోండి. రోగి స్పృహ కోల్పోయి సరిగ్గా శ్వాస తీసుకోలేకపోతే అతన్ని రికవరీ పొజిషన్లో ఉంచండి. నోటి చుట్టూ ఉమ్మి లేదా వాంతి అయితే దానిని శుభ్రం చేయండి. రోగి శ్వాస తీసుకోకపోతే లేదా పల్స్ లేకపోతే సిపిఆర్ ఇవ్వండి. కాబట్టి గుర్తుంచుకోండి, FAST fast, ఎందుకంటే మీరు ఒకరి ప్రాణాన్ని కాపాడగలరు. ప్రథమ చికిత్స నేర్చుకోండి, అప్రమత్తంగా ఉండండి.